హాయ్ అండి, మార్క్ ఈ విధంగా గీసుకోవాలండి. గీసి కరెక్ట్గా పాయింట్ విధంగా కుట్టాలి. మెలకేసి ఈ విధంగా కుట్టాలండి. పెన్ను పెట్టి కానీ పెన్సిల్ పెట్టి కానీ కరెక్ట్గా గీయాలి గీతలు. ఈ విధంగా కుట్టాక ముత్యాల పూసలు ఉంటాయి కదండి, ఆటు పెట్టి కుట్టాలి. తెల్లదారం తోటే కుట్టాలండి. ముత్యాలు వైట్ కదా, ఆరెక్కిస్తే కరెక్ట్గా ఫ్లవర్ లాగా వస్తుంది. మధ్యలో గోల్డ్ కలర్ పూస పెట్టి కుట్టానండి. అటు కుట్టాక అటు కూడా ఒక టాకా వేస్తే కదలకుండా ఉంటుంది. ఈ విధంగా అన్నీ కుట్టడమే బాగుంటుందండి. ఇదే విధంగా నేను డిజైన్ చూపించాను లాస్ట్లో. అది బ్లౌజ్కి కానీ హ్యాండ్స్కి ఆ విధంగా వేసుకొని కుట్టుకుంటే గాడిగా గ్రాండ్గా అనిపిస్తుంది, చాలా ఈజీగా అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కింద హ్యాండ్ కండి, పైన నెక్కి ఈ విధంగా గీసుకొని చక్కగా కుడితే.